హలో అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నుండి నేను మార్నింగ్ రొటీన్స్ డైలీ వ్లాగ్స్ చేయాలి అనుకుంటున్నానండి. నా వీడియోస్ మీకు నచ్చితే please like, share and subscribe అండి. మార్నింగ్ నేను లేవగానే ఫస్ట్ బ్రష్ చేసుకొని బయటకు వచ్చి ఊడ్చేస్తానండి. మార్నింగ్ ఇంతకుముందు అయితే మట్టిలో ఊడ్చి కల్లాపి చల్లి ముగ్గులు పెట్టేవాళ్ళం కదా. ఇప్పుడైతే బిల్డింగ్స్లలో కల్లాపులు చల్లి ముగ్గులు పెట్టడానికి అలా అవ్వదు, కానీ ఊడ్చి వాటర్ అయితే చల్లుకోవచ్చు. నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ కొంచెం ఎండ వచ్చేసిందండి. ఈరోజు కొంచెం లేట్గానే లేసాను నేను. నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో ఒక్కసారి చూపించాలనిపించింది, అందుకని ఈరోజు మార్నింగ్ వ్లాగ్ చేశాను. నా మార్నింగ్ పనులు ఎలా ఉంటాయి అనేసి. మార్నింగ్ బిల్డింగ్ మాది ఫస్ట్ ఫ్లోర్లో అండి. మార్నింగ్ లేవగానే ఊడ్చేసాను. ఊడ్చి అదంతా ఎత్తేసి, అండ్ సూర్యుడు కూడా వచ్చేసాడు. ఇంకా అది ఎత్తేసి తర్వాత వాటర్ తీసుకొచ్చి నీళ్ళు చల్లానండి. అవును అన్నట్టు ఈరోజు ప్రార్థన చేశారా? చేయకపోతే చేయండి. మార్నింగ్ లేవగానే మొదటి స్థానం దేవుడికి ఇస్తే దేవుడు చాలా గొప్పగా నేను వాడుకుంటాడండి. దేవుడితో ఫస్ట్ మనం మాట్లాడితే తర్వాత ఏది జరిగినా పర్వాలేదు. నేనైతే ఫస్ట్ ప్రయారిటీ దేవుడికి ఇస్తానండి. మార్నింగ్ లేవగానే ఫస్ట్ పడకల పైన నుండి లేవగానే, మంచంలో నుండి లేవగానే వెంటనే ప్రార్థన చేస్తానండి. ఆ ప్రార్థన వల్ల నాకైతే మైండ్ అంతా చాలా రిలాక్స్డ్గా ఉంటుందండి. నేనైతే చాలా రిలాక్స్ అయిపోతాను. కొద్దిసేపు ప్రార్థన చేసుకొని, కొద్దిసేపు వాక్యం చదువుకొని, ఇంకా అస్సలు చేత కాకపోయినా పడుకొనే కళ్ళు మూసుకొని ప్రేయర్ చేసుకుంటానండి. మన శరీరం సహకరించకపోయినా కూడా మనం ఎలా ప్రార్థన చేసినా దేవుడు వింటాడు కదా. ఇక్కడైతే నేను నీళ్ళు చల్లానండి. తర్వాత లోపలికి వచ్చి నైట్ కడిగేసిన గిన్నెలు ఉన్నాయి కదా, అవన్నీ నేను సర్దుకుంటున్నాను. మళ్ళీ ఇప్పటికీ ఆ స్టాండ్ రెడీ అవ్వాలి కదా, గిన్నెల స్టాండ్. అందుకని అవన్నీ స్టాండ్ ఎక్కడవి గిన్నెలు అక్కడ పెట్టేసి, యాక్చువల్లీ మాకు షెల్ఫ్లు లేవండి, మేము ఇంకా షెల్ఫ్లు అవి కట్టించుకోలేదు. ఆ ఉన్న దానిలోనే కొంచెం కొంచెంగా సర్దుకుంటున్నాము. కొన్ని గిన్నెలు తీసి పైన పెట్టేసాము. కొంచెం స్పేసే ఉండింది మాకు, ఇంకా చిన్న స్పేస్లోనే గిన్నెలన్నీ సర్దుకుంటున్నాను. ఇంకా అక్కడ చూసారు కదా, పోపు డబ్బాలకి మాత్రమే షెల్ఫ్స్ ఉన్నాయి, అవి మాత్రము కరెక్ట్గా అన్నీ సరిపోయాయండి. ఇంకా అవైతే అన్ని పోపు డబ్బాలు అయితే అవన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత గిన్నెలన్నీ సర్దుకున్న తర్వాత ఇంకా నేను గిన్నెలు కడుగుతున్నానండి. ఇంతకుముందు చెప్పాను కదా, నా కింద కూర్చొని కడగడం కంటే ఇలా షింక్లో కడగడం చాలా ఇష్టమని. దేవుడు నిజంగానే నా కోరిక తీర్చాడు. దేవుడు మనం ఏది అడిగినా అది ఇస్తాడు అంటారు, నిజమా కాదా అని చాలామంది అపోహలు పడే వాళ్ళని చూశాను. కానీ నిజంగా మనం మనస్ఫూర్తిగా అడిగితే దేవుని చిత్తానుసారం అయితే దేవుడు అది ఇచ్చేస్తాడండి. ఏదైనా ఇవ్వగల సమర్థుడు. నేనైతే ఇంకా ఇక్కడ షింక్లో కడిగేసి అక్కడ స్టాండ్లో పెడుతున్నాను. మార్నింగ్ ఆడవాళ్ళైతే మార్నింగ్ లేచి పనులన్నీ చేసుకోవాలి కదా. ఇక్కడ మా హస్బెండ్ అండి, ఇంకా మా పిల్లలు, మా మరిది పిల్లలు అనమాట. ఇంకా మా దగ్గరే పడుకుంటారు. ఇంకా వాళ్ళు లేవలేదు. ఇంకా గిన్నెలు కడిగేసి వచ్చి లోపల బెడ్రూమ్ సర్దుతున్నాను. బెడ్ ప్రతిరోజు బెడ్, కొద్దిమంది బెడ్ సర్దరండి, డైరెక్ట్ ఎలా ఉంటే అలానే వేసేసి పడుకుంటారు కదా. కానీ అది చాలా చెడ్డ అలవాటు. ఇంకా ప్రతిరోజు బెడ్ సర్దుకోవాలి మంచిగా. ఎప్పుడు దుమ్ము ధూళి అలా ఉంటుంది కదా, పిల్లలు ఎలా పడితే అలా ఎక్కేస్తూ ఉంటారు కదా. ఎప్పుడు బెడ్ సర్దుకొని నీట్గా పిల్లోస్ అన్ని పెట్టుకొని ఉంటే కొంచెం నీట్గా అనిపిస్తుంది, దుమ్ము కూడా ఎక్కువ పడదనమాట. నేనైతే ఇంకా ప్రతిరోజు లేవగానే వాకిలి ఊడ్చిన తర్వాత అయితే బెడ్ సర్దేస్తానండి. ఇంకా నాకు రెడ్ కలర్ అంటే ఇష్టం. యాక్చువల్లీ మా ఇంట్లో ఎక్కువ రెడ్ కలర్ శారీస్ అయినా, రెడ్ కలర్ బెడ్షీట్స్ అయినా, రెడ్ కలర్ కర్టన్స్ అయినా, రెడ్కి సంబంధించింది బట్టలలో ఏవైనా ఇష్టం అండి. ఎందుకో తెలీదు. ఎందుకు అంటే అది రీజన్ ఉంది. మా డాడీ కమ్యూనిస్ట్ పార్టీ లీడర్ అనమాట. అందువల్ల నాకు రెడ్ కలర్ అంటే చాలా ఇష్టం. అయితే నేను ఈరోజు నుండి కొన్ని వంటకాలు పొయ్యి మీద చేయాలి అని అనుకుంటున్నాను. యాక్చువల్లీ నేను ఇంట్లోనే ఉంటున్నాను. ఇంకా పొయ్యి మీద చేయాలి అని నా ఆశ ఉండిందనమాట. నేను ఇప్పుడు ఫస్ట్ అయితే గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను. చిన్నపిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళు తింటారు, కొంచెం కడుపు నిండుతుంది కదా. ఇదైతే ఈజీగా అయిపోయే పని కదా. గోధుమ రవ్వ వల్ల చాలా ఉపయోగాలే ఉన్నాయని చాలాసార్లు చదివానండి. ఇంకా అది నూకలు అన్నం తింటే ఎలా ఉంటుంది, సేమ్ యాజ్ it ఈస్గా అలాగే ఉంటుందండి. నేను ఇంకా పొయ్యి వెలిగించి ఇంకా కళాయిలో ఇంకా ఉప్మా కోసం ఇవన్నీ సెట్ చేస్తున్నాను. ఇంకా కొంచెం అయితే నాకు మంట పెట్టడానికి కష్టమే అనిపించింది. నిన్న తయారు చేశాను కదండి పొయ్యి, నిన్ననే తయారు చేశాను. ఇంకా నాకు ఆగలేదనమాట, నిన్న పొయ్యి మీద వంట చేసుకోవాలి అనేసి. ఇంకా నాకు నచ్చినట్టుగా పొయ్యి మీద చేసిన వంటకాలు కూడా చాలా ఆరోగ్యం అని చెప్తూ ఉంటారు కదా. యాక్చువల్లీ నేను అక్కడ చూస్తున్నాను, ఏంటో తెలుసా, పైన కోతులు వస్తున్నాయి. నాకు కోతులు అంటే చాలా భయం అండి నిజంగా. ఇక్కడ ఇంతకుముందు మా ఇంట్లో ఉన్నప్పుడు కోతులు రాలేదు, బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అంతా కోతుల రాజ్యం అయిపోయింది. బాల్కనీ తలుపు తెరిస్తే చాలు, మామూలుగా మన డోర్ తెరిస్తే చాలు కోతులు చాలా వచ్చేస్తున్నాయండి. ఇంకా దానివల్ల నేను పైకి అలా చూసుకుంటూ వంట చేసుకుంటున్నాను. ఇంకా మంట సరిగా మండట్లేదు, బట్ నేను ఇంకా ఊదుకుంటూ అలా చేస్తూ ఉన్నాను. ఇంకా గోధుమ రవ్వ ఉప్మా నాకేమి ఇష్టం లేదు, కానీ అది తింటే పిల్లలు కొంచెం ఆడుకుంటారు కదా అనేసి ఇంకా వాళ్ళ కోసమనే చేశాను. నిన్నైతే ఉప్మా రవ్వ చేశాను, ఈరోజైతే గోధుమ రవ్వ చేశాను. ఇంకా అవన్నీ తాలింపు అదంతా వేసేసి చూస్తూ ఉన్నానండి. మంట అయితే చాలాసార్లు పోతుంది, బట్ అది పెట్టుకుంటూ చేస్తూ ఉన్నాను. నాకు ఇలా పొయ్యి మీద చేయడం చాలా ఇష్టం. ఆయిల్ ఏమో ఒక చిన్న గిన్నెలో తెచ్చుకున్నాను. ఇంకా పోపులు అవన్నీ అయితే ఇలా తెచ్చుకొని వేసుకొని ఇంకా ఉప్మా అయితే ఉడికిపోతుంది. ఇంకా పిల్లలు లేచిన తర్వాత వాళ్ళకి ముఖాలు కడిగించేసి ఉప్మా పెట్టాలి అనుకున్నాను. ఇంకా ఉప్మా అయితే తింటారో లేదో తెలియదు కానీ నేనైతే ఉప్మా చేసి రెడీగా పెట్టాను. నేను ఇంకా పిల్లలకి చేశాను కాబట్టి నేను కూడా తింటాను. యాక్చువల్లీ మా పిల్లలు మా ఇంట్లో లేరండి. మా పిల్లలు 10th class, కొంచెం దూరంలో ఉన్నారు. మేము హైడ్రాలో ఇక్కడికి వచ్చాము కదా, అక్కడే మా పిల్లల స్కూల్ అనమాట. ఇంకా వాళ్ళు అక్కడే ఉన్నారు. ఈ 10th class అయిపోయిన తర్వాత మా పిల్లలు కూడా వచ్చేస్తారు. ఉప్మా రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ రైస్ అనమాట. దానికి కొంచెం మట్టి, గిన్నెలకి మట్టి రాసి పెడితే తొందరగా పోతుంది అంటారు కదా, అందుకని నేను మట్టి కిందకెళ్ళి తీసుకొచ్చి అది రాసి పెట్టానండి. ఇంకా అన్నం ఉడికేలోపు కూరగాయలు కట్ చేసుకోవాలి అని ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ వేస్తాను. ఇంకా కూరగాయలు కట్ చేయడం కంటే ముందు నేను పిల్లలు టాయిలెట్ చేశారండి 3 బెడ్షీట్స్లలో. ఇంకా అవి నానబెట్టేస్తే ఈ వంట అయ్యేలోపు నానతాయి కదా అనేసి ఇంకా బొంతలు బెడ్షీట్స్ అవి నానబెట్టాను. ఇంకా అవి నానబెట్టేసి మళ్ళీ వచ్చి ఇంకా వంట పని చేస్తున్నాను. ఈ బట్టలు నానిపోతే వెంటనే ఆ పని కూడా అయిపోతుంది కదా. అలాగే ఇంకా కల్లులుప్పు మీకు తెలిసే ఉంటుంది కదా, రాళ్ళుప్పు అంటారు. ఇంకా ఈరోజు వంకాయ కర్రీ. లాస్ట్ టైం చేసినప్పుడు కూడా వంటలో వంకాయ కర్రీ చేశాను కదా, అది పెద్ద వంకాయ అండి. ఇదేమో చిన్న వంకాయ, నల్ల వంకాయ, గుండు వంకాయ అంటారు కదా, అదనమాట. వంకాయ నాకు ఏ వంకాయ అయినా ఇష్టమే అండి. కానీ ఇంకా వంకాయ ఆలుగడ్డనే ఉంది, అందుకని నేను వంకాయ కర్రీని తొందరగా అయిపోతుంది, ఇంకా నాకు ఇష్టమైన కర్రీ కాబట్టి ఇంకా ఈ గిన్నె కూడా అన్నం ఉడికిపోయింది, అది పక్కన పెట్టేసి ఈ గిన్నె కూడా మట్టి రాసి పొయ్యి మీద పెట్టాను. ఇప్పుడైతే కొంచెం మంట బాగా మండుతుంది. ఇంకా ఉప్మా అయింది కదా, పిల్లలు వేసి మా హస్బెండే బ్రష్ చేయించాడు, ముఖం కడిగించాడు. ఇంకా వాళ్ళు ఉప్మా తింటున్నారండి. ఇంకా తర్వాత నేను వంకాయ కర్రీ చేస్తున్నాను.
కానీ ఈ పొయ్యి మీద చేసినది హెల్తీ అని చెప్తూ ఉంటారు, కానీ టేస్టీగా కూడా ఉన్నాయండి నిజంగా. అంటే మనం గ్యాస్ మీద చేసిన దానికంటే పొయ్యి మీద చేసేది రెండు రకాల ఉపయోగం కాబట్టి ఎందుకు చేసుకోవద్దండి. ఇంకా అవకాశం కూడా ఉంది కదా చేసుకోవడానికి. నేనైతే నా చిన్న బాల్కనీని ఇలా సెట్ చేశాను. చెట్లల్లో చేసుకోవాలని ఇష్టం ఉండేది, బట్ నేను చిన్న చిన్న గ్రీన్ కలర్లో ఇలా మొక్కలలాగా వేసుకున్నానండి, పెయింటింగ్ వేసుకున్నాను గోడకి. ఇంకా నాకున్న దానిలో నేను ఇలా చేసుకున్నాను. ఇంకా చూడండి ఎన్ని డబ్బాలు పప్పులు అవన్నీ అన్ని డబ్బాలు తెచ్చి బయట బాల్కనీలో పెట్టుకొని ఇవన్నీ చేస్తున్నాను. వంకాయలు కట్ చేసి అక్కడే కూర్చొని కట్ చేశాను. చెప్పాను కదా అక్కడే కూర్చొని కట్ చేయాలి అని, ఇంకా అలాగే చేశాను. అక్కడే కూర్చొని కట్ చేశాను. నాకైతే ఆ ఫీలింగ్ నిజంగా కష్టమే, బట్ చాలా హ్యాపీగా అనిపించిందండి. ఆ తర్వాత లాస్ట్కి అల్లం వెల్లుల్లి కంటే ఓన్లీ వెల్లుల్లి వేస్తే బాగుంటుందని ఇంకా రోట్లో వేసి దంచి వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసానండి. ఇది టేస్ట్ లాస్ట్కి వేస్తే, కూర మొత్తం ఉడికిన తర్వాత వేస్తే ఆ స్మెల్ బాగుంటుంది, యాజ్ it ఈస్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా అల్లం వెల్లుల్లి వేయను, బట్ అల్లం వేయను, వెల్లుల్లి ఒకటి. ఆ తర్వాత వంట అయిపోయింది. తర్వాత నేను కూడా ఉప్మా వేడివేడిగా ఉంది కదండి ఉప్మా, నేను కూడా ఉప్మా పెట్టుకొని తింటున్నాను. ఆ చిన్నది నాకు పంచదార తీసుకొచ్చిస్తుంది అనమాట, షుగర్. ఇంకా ఆ తర్వాత అంత బయట కూడా పక్కలు తీసేసి ఇల్లు ఊడ్చేస్తున్నానండి. అన్ని పనులు మార్నింగ్ అసలు టైం ఉండదు కదా నిజంగా. ఇల్లు ఊడ్చిన తర్వాత ఇంకా లైజాలేసి, యాక్చువల్లీ నేను ఒక్కదాన్ని ఉంటే డే బై డే 2 డేస్కి ఒకసారి అలా తూడ్చేస్తాను. పిల్లలు ఉన్నారు కదా, ఇల్లు మొత్తము తొక్కి పాడైపోతుంది, టాయిలెట్ అలా చేస్తారు కదా, అందుకని కొంచెం లైజాలేసి ఇల్లు తూడ్చేసుకుంటున్నాను. కానీ ఇదేదో పాలిష్ బండల ఇల్లు అలా కాదు, కానీ నాకున్న స్థితిని అంటే నాకున్న ఇల్లు నీట్గా ఉంచుకోవాలని నేను ఇష్టపడతాను. నేను ప్రతిరోజు అంటే పిల్లలు వచ్చిన దగ్గర నుండి ప్రతిరోజు లైజాలేసి ఇది మొత్తము ఊడ్చి తూడ్చేస్తున్నాను. ఆ తర్వాత ఇంకా ఆ బట్టలు, ఆ బెడ్షీట్స్ నానిపోయాయండి, ఇంకా అవి జాడించేస్తున్నాను అనమాట. నేను మాకు 2 బాత్రూమ్లు వచ్చాయి, మేము ఒకటే బాత్రూమ్ వాడుతున్నాము. ఆ బాల్కనీ నేను వంట కోసం వంటగది చేసేసాను కదా పొయ్యి పెట్టి. అయితే నేను ఈ బాత్రూమ్ని ఇంకా బట్టలు ఉతుక్కోవడానికి బండ ఉంది చూసారా, ఆ బండ మీద బట్టలు అయితే చాలా మురికిపోతున్నాయండి, గరుకు గరుకుగా ఉంది, ఉతికితే కూడా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ బండ మీదనే ఉతికేస్తున్నాను. ఇంకా ఇవి జాడించేసి ఫస్ట్ ఇంకా సర్ఫ్లో వేసిన తర్వాత బాగా ఉతికి ఫస్ట్ నీళ్ళలో జాడించి బండ మీద పెట్టి మళ్ళీ తర్వాత జాడించేసానండి నీట్గా.
జాడించేసాను. ఇంకా ఈ బాత్రూమ్ అంతా ఇంకా బట్టల కోసమే. ఇంకా అక్కడ కనిపిస్తుంది కదా బ్లూ కలర్ డ్రమ్ము, దాని నిండా వాటర్ పట్టి పెట్టుకు. ఎప్పుడైనా ఎండాకాలం కదా, వాటర్ రాకపోతే ఇంకా అలా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి వాటర్ ఆ డ్రమ్ నిండా కడిగి పెట్టుకున్నామండి. ఇంకా ఈ బెడ్షీట్లు ఉతకడం అయిపోయింది. తర్వాత బెడ్షీట్స్ బయటనే ఆరేస్తున్నాను. గోడ ఉంది కదా, మేము పైనుండి కిందకి చూడడానికి ఒక గోడ ఉండింది మాకు, చిన్న గోడ. ఆ గోడ మీద ఆ బెడ్షీట్స్ అవి ఆరేసాను, ఆరేస్తున్నాను. అప్పుడు అయితే ఇంకా పిల్లల్ని, ఇప్పుడు పిల్లలు లేరండి ప్రజెంట్గా, ఇంకా వాళ్ళ డాడీ వచ్చి తీసుకెళ్ళిపోయారనమాట. ఇంకా ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నా, ప్రశాంతంగా పనులు చేసుకుంటూ. ఇంకా నేను ఇంకా స్నానం చేయలేదండి, ఎందుకంటే నాకు అన్ని పనులే, ఒకదాని తర్వాత ఒకటే పని. ఇంట్లో ఒక్కళ్ళు ఉన్న పనే ఉంటుంది, 10 మంది ఉన్న పనే ఉంటుంది కదా. కానీ ఒక్కళ్ళు ఉంటే కొంచెం తక్కువ పని ఉంటుంది, ఎక్కువ మంది ఉంటే ఎక్కువ పని ఉంటుంది కదా, అలాగనమాట. ఇంకా నేను పని చేసుకుంటూనే ఉంటున్నాను. ఇది అయిపోయిన తర్వాత కింద నాకు కొన్ని చిన్న పూల మొక్కలు ఉన్నాయండి. నాకు పూలు అంటే చాలా ఇష్టము, బట్ ఇంకా నా దగ్గర ఉన్న చిన్న చిన్న మొక్కలు అనమాట. ఇదిగో చూపిస్తున్నాను చూడండి. ఇంతకుముందు మా ఇంట్లో అప్పుడు ఇక్కడ మొక్కలు మొన్న పెట్టేశానండి, చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, అవి ఇంకా పెద్దగా అవ్వలేదు. ఇంకా ఇవైతే చిన్న చిన్న పిచ్చి మొక్కలే, బట్ ఈ పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో కదా. ఇంకా గులాబీ, చామంతి అవి కొనుక్కు రావాలి, దానికోసం కొంచెం టైం పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందండి, నచ్చితే please like, share and subscribe.